నాకు ఈరోజు సంగారెడ్డి జిల్లా అధ్యక్షుల నుంచి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా విద్యార్థి సంఘం ఉపా అధ్యక్షులుగా బాధ్యతలపై చెప్పిన మా టైగర్ ఆర్ కృష్ణన్న గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు బీసీ విద్యార్థి సంఘం వేముల రామకృష్ణన్న గారికి మరి అలాగే ప్రధానంగా ముఖ్యంగా మా జాతీయ విద్యార్థి సంఘం అధ్యక్షులు రేగ అర్ణన్న గారికి నాకు వెన్నంటూ ఉండి నాకు ఇంత గుర్తింపు తీసుకురావడానికి కారకులైన సంగారెడ్డి నియోజకవర్గంలో పట్నం మాణిక్యం గారు కానీ పట్నం రవి రవితేజన్న గారు కానీ మరియు అలాగే పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులందరూ కూడా నాకు సహకరించి వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా నాకు ఈ గుర్తింపు వచ్చి నాకు ఇంత పెద్ద బాధ్యత ಉಧ್ಯಕ್ಷ ಬಾಧ್ಯತೀ ಮರಿ ಅಲೇ ಸಂಗಾರೆಡ್ಡಿ ಜಿಲ್ಲಾ మెదక్ జిల్లా సిద్దిపేట జిల్లాకి సంబంధించిన ఇన్ఛార్జ్గా నన్నే నియమించినందుకు మరి వీళ్ళందరికీ కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా నిరంతరం విద్యార్థుల సమస్యల పట్ల ఎక్కడ విద్యార్థి సమస్య విద్యార్థికి సమస్య ఉన్నా నేను వెళ్ళి వాళ్ళ సమస్య పరిష్కరించడానికి నా పూర్తి సహకారం నా పూర్తి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎన్నో ఉన్నాయి కానీ పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇప్పటికీ ఏడు వేల కోట్లు రిలీజ్ చేయకుండా విద్యార్థులను తీవ్ర ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది మేము ఒకటే కోరుతున్నాం గత నాలుగు సంవత్సరాల సంధి ఉన్న కనీసం నాలుగు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పైన రిలీజ్ చేసి విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రులకు విముక్తి విముక్తి కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం చిన్న స్థాయి బాధ్యత కాదు జిల్లా స్థాయి అధికారుల దృష్టికి రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుల దృష్టికి ఈరోజు విద్యార్థుల సమస్యలు తీసుకుపోయి ఆ సమస్యలు పరిష్కారం కోరికై మేమందరం నిరంతరం విద్యార్థి నాయకులము పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరం కూడా మేమందరం ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని మేము ఒక్కరం మేమందరం పోరాడి విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికై పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మూసి రక్షాలన కొరకై లక్ష యాభై వేల కోట్ల రూపాయలను అమలు చేసి విడుదల చేస్తున్నారు కదా మరి ఏడు వేల కోట్లు పెండింగ్ ఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ లని రిలీజ్ చేయకుండా మరి ఎందుకట్లా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి మీరు ఒకసారి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాక డిగ్రీ విద్యార్థులకు ఎగ్జామ్ రాయం చేయకుండా ఉంటే వారు కాలేజీ బయటకు వచ్చి నిరసన తెలిపాల్సిన పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి అధికార పార్టీ నాయకులు దగ్గరికి వస్తే వాళ్ళు మాట్లాడితే కూడా హామీ ఇచ్చి అన్నట్టు మరి వాళ్ళు చెప్పి చెప్పనట్టు చెప్పినా కూడా మరి విద్యార్థులకైతే అక్కడ న్యాయం జరుగుతుందా జరుగుతుందా జరగదా అనే సంగతి ఆ భగవంతునికి తెలిసినటువంటి విషయం ఈ ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క సమస్యలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికై సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈసీ విద్యార్థి సంఘం తరఫున మళ్ళీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఈబీసీ విద్యార్థులందరికీ కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఐదు వేల ఐదు వందల నుంచి ఇరవై స్కాలర్షిప్ పెంచాలని చెప్పేసి మా యొక్క ఈ డిమాండ్ చేస్తున్నాం